తూర్పుగోదావరి జిల్లాలో సాయి అనే అతనికి పాపం పాప పుట్టింది. అతని వయసు ఇరవై ఏడేళ్ళు. పద్నాలుగో తారీఖు పాప పుడితే చూడటానికి వెళ్దాం కదా అనుకుంటే పదిహేనో తారీఖు అతని తాతగారు చనిపోయారట. సరే, చిన్న కర్మ ఏవో ఉంటాయి కదా, అవి చేసేసుకుని ఆ పాడిని వెళ్దాం కదా అనుకుంటే నిన్న స్కూల్ బస్సు స్పీడ్గా వచ్చి అతన్ని కొట్టడం జరిగింది. అతను అతని బాబాయ్ చెరో బైకు వేసుకుని రోడ్డు మార్గంలో వెళ్తుంటే అతను ఇటుక బట్టీల దగ్గర పనిచేస్తారట పాపం ఈ సాయి అనే అతను. ఇరవై ఏడేళ్ల కుర్రాడు. రెండేళ్ల తర్వాత పాప పుడితే వెళ్దామనేసరికి తాతగారు చనిపోయాడు అని చెప్పి వెళ్ళకుండా పెద్ద చిన్న కర్మ అయిన తర్వాత వెళ్దాం అనుకున్నట్ట. ఈ లోపల అతన్ని మృత్యు ఎలా వచ్చింది అంటే, వెళ్ళిపోయినా బతికేవాడు పాపం ఈ తాతగారు చనిపోకుండా ఉంటే. కానీ స్కూల్ బస్ రూపంలో వచ్చి వెనక నుంచి గుద్దితే ఆ స్పాట్లో చనిపోయాడు. అది ఎంత బాధాకరమైన విషయం అండి ఇట్లాంటివన్నీ వింటుంటే. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవే స్కూల్ బస్సులు కానీ, ఆర్టీసీ కానీ, కావేరీ బస్సులు కానీ, ట్రావెల్స్ బస్సులు కానీ, మొత్తం అందరినీ అసలు ఏజ్లు ఎంత ఉన్నాయి వీళ్ళకి, ఎలా ఎందుకు ఇలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎందుకు వీళ్ళు ఇంత స్పీడ్గా వెళ్తున్నారు, స్పీడ్ లిమిట్ లేకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి ఎక్కేసి ఎవరిని పడితే వాళ్ళకి అడ్డం వచ్చిన వాళ్ళందరినీ గుద్దేసుకెళ్తున్నారు. ఇలా ఏదైతే యాక్సిడెంట్ చేసిన వాళ్ళందరికీ పర్మనెంట్ లైసెన్స్లు క్యాన్సిల్ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తే ప్రభుత్వాలు బాగుంటాయని నా ఉద్దేశం అండి. చాలా ఎక్కువ అవుతున్నాయి రోడ్ల మీద వెళ్ళే. మొన్న కూడా కాకినాడలో చైతన్య స్కూల్లో చదువుతున్నాడు బాబు, అదే చైతన్య స్కూల్ బస్సు చూసి కూడా వాడు అందరూ చెప్తున్నా కూడా ఆ పిల్లాన్ని నిర్దాక్షిణ్యంగా స్కూటీ మీద వెళ్తున్న వాడిని గుద్ది చంపేశాడు డ్రైవరు. అందుకని డ్రైవర్లందరికీ కౌన్సిలింగ్లు చాలాసార్లు ఇస్తూ ఉంటారు రవాణా శాఖ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ. అలా కాకుండా స్పాట్లో వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసే విధంగా ఉండండి. క్యాన్సిల్ చేస్తే ఇంకా నోరు మూసుకుని కొంచెం కంట్రోల్లోనే ఉంటారు. అర్థమైందా? చెప్పింది తప్పుందా, కరెక్టేనా? మీరే చెప్పండి కామెంట్ బాక్స్లోకి వచ్చి.